మీరు ఓటేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్ అని చెప్పారు కదమ్మా?
లేదు సార్.
రాలేదా?
ఐదేళ్ళప్పుడు చెప్పా, ఆయన మాట తప్పే ఉంటాడని మాకు బాగా తెలుసు,
మాట తప్పేవాడు బాగా తెలుసా?
బాగా తెలుసు.
తెలిసి తెలిసినా మళ్ళీ ఓటేస్తారా?
లేదు.
అంతేనా? కావాలేస్తే సరిపోతుంది. సరే పెద్దయ్య.
ఈడ మందు లేదు, చిత్తూరు వెళ్ళిపోండి అంటారు.
చిత్తూరు వెళ్ళిపోయేదానికైనా ఈడుండేది మన పలమనేరులో ప్రభుత్వ ఆసుపత్రి.
అటువంటి మా ఊర్లో ఈ రైతులకి ఏ ఆదాయము లేదు. ఈ కోతులు, ఏనుగులు, ఈ అడవి పందులు, వీటి వల్ల ఒకే పైరు చేసేదానికి లేదు. మేము మేము ఈ ఊర్లో
అవునా? ఆ, పొలాలు వేస్తామంటారా?
కొళాయిలు వేస్తామంటే గెలుచుకుంటే ఇప్పుడు లే.
గెలుచుకుంటారా? ఇప్పుడు లేదా? అమరన్న గారు, పెద్దాయమ్మ ఈరోజు కాలువపల్లిలో చాలా మంది నీళ్లు లేకుండా అస్తవ్యస్త అగసాట్లు పడుతూ ఉన్నారు.
నీళ్లు లేక అగసాట్లు పడతాను.
దయచేసి
రోడ్డు మాటల్లోనూ నీళ్లు లేవు.
దీన్ని వేరే విధంగా తీసుకోకుండా కాలువపల్లికి ట్యాంక్ బిగించి మూడు పూట్ల నీళ్ళు వచ్చేట్లుగా, తెల్లారి సాయంకాలం వచ్చినా చాలు కదా, తెల్లారి సాయంకాలం నీళ్ళు వచ్చేట్లుగా చేస్తే మీకు రుణపడి ఉంటాం స్వామి.
చెయ్యి చాలు. అవును, అంతే.
అంతేనా? ఏం పెద్దయ్యా, ప్రస్తుత ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది పెద్దయ్యా?
ఏం మామూలే కదమ్మా, మామూలుగానే ఉంది.
మామూలుగా ఉందా? అవునా?
ఏం జరగకుండా మాకైతే తాగేదానికి నీళ్ళు లే.
అవునా పెద్దయ్యా? అవునా?
యాది ఇలా యా స్కీము ఇలా యాదిలో ఒక ఒక ముసలోళ్ళు పింఛనికి తప్పితే మీ ఏ స్కీము పెట్టలా, యా స్కీము లేదు.
అవునా? ఏ స్కీము లేదు. ఏమా అమ్మా, అమ్మా మీకు ఫ్రీ బస్సు వస్తా ఉందమ్మా?
ఇచ్చినారు.
లేదు సార్,
బస్సులు లేదు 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 లేదు.
ఫ్రీ బస్సు లేదా మీకు?
మాకేమి లేదు సార్, ఊరికి వేస్ట్. మేము ఉండేది కూడా
అమ్మా ఏమమ్మా మాట్లాడుతున్నావు? కర్ణాటకలో ఫ్రీ బస్సు కదా, మీరు ఎందుకు ఫ్రీ బస్సు లేదా?
లేదు సార్.
ఎందుకా
ఎందుకంటే మమ్మల్ని అడిగితే ఎట్లా సార్?
ఫ్రీగా బస్సులో పోలేదు నువ్వా?
లేదు సార్,
మీరు ఓటేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్ అని చెప్పారు కదమ్మా,
లేదు సార్, రాలేదు సార్.
రాలేదా?
ఐదేళ్ళప్పుడు చెప్పా, ఆయన మాట తప్పే ఉంటాడని మాకు బాగా తెలుసు,
మాట తప్పేవాడని బాగా తెలుసా?
బాగా తెలుసు.
తెలిసి తెలిసినా మళ్ళీ ఓటేస్తారా?
మేమే
మీరు వేయలేదా? అవునా?
ఏం సార్, పింఛను కూడా లేదు సార్. మేమైతే పేదోళ్ళు, మా లేదు సార్.
పింఛను కూడా లేదా?
వృధా పింఛను కదా ముసలోళ్ళు మస్తుగా సచివాలయానికి పోతారు, మా పింఛను రాయమంటారు. వాళ్ళకి ఆ డెబ్బై ఏండ్లు, అరవై ఏండ్లు, డెబ్బై ఏండ్లు అయినది మాకు స్కీమ్ ఇంకా పెట్టలేదు, ఓపెన్ చేయలేదు అని పంపించేస్తున్నారు వాళ్ళే.
అయ్యయ్యో, ముందరుండే వాళ్ళకి మాత్రమే. ఇప్పుడు ఉండే వాళ్ళు ఎంతో మంది ఉంటారు.
ఉంటారు
ఎంత అరవై ఏళ్ళు పైబడే పింఛను ఇప్పుడు?
డెబ్బై అరవై ఏండ్లు,
అరవై ఏళ్ళు పైబడి పింఛను కదమ్మా. అరవై ఏళ్ళు పైబడి ఊరికి నూరు మంది ఉంటారు,
ఊరికి ఒక ఇరవై మంది ఉంటారు, ఇరవై మంది.
ఇరవై మంది ఉంటారు ఊరికి. ఆ ఇరవై మందిని ఎక్కిస్తా ఉండేది లేదు.
కొత్త వాళ్ళు లేదు, ఏమో ఉండే వాళ్ళకి మాత్రం ఇస్తా ఉన్నారు.
అంతే.
అంతేనా?
అంతే.
కాలువే లేదు.
అంతేనా? కాలువలు వేస్తే సరిపోతుంది.
ఓ కాలువలేసి మాకు ఈ రోగాలు రాకుండా చేసిన చాలు.
సరే పెద్దయ్య, ఓకే సరే.
సాయంత్రం అయితే కుమ్మేది ఒక నీటి బట్టలు
ఓ ఒక్కొక్క ఈగ బొట్టినల్లా కుమ్మే పనేనా?
అవును సార్.
అవునా? చూడు, కనీసం మేకలు పోవాలన్నా జలజారంలో పోవాల్సిందే.
బొబ్బలు
మేకలు గొర్రెలు కూడా వచ్చేసి జలజాల నీళ్ళలో పోవాల్సిందే అవి కూడా.
ఈ కట్నేం లేదప్పా.
ఆ చెరువుని ఇంకా ఇక్కడ వరకు దోమలు వస్తున్నాయి.
దోమల చెరువు ఇంకా.
అవునామ్మా? ఈ కాలువపల్లిలో ఎస్టీ ఎస్టీ కాలనీలోనే ఈ సమస్య ఉండేది.
అదే అదే
అవునామ్మా? బిడ్డలకి రోగాలు గీకాలు వస్తాను లేదు,
వస్తాను, ఎత్తుకొని పోయేది, కూతురు వేసుకునేది, మళ్ళీ ఏదో బొబ్బలు వచ్చేస్తాను. ఇంత తెడుము ఇంత తెడుము వాళ్ళంతా అట్లా ఇంతంత అది ఆడుకుంటుంది, ఆడంతా ఇంత తెడుము బొబ్బలు వచ్చేస్తున్నాయి.
ఇంత బొబ్బులంతా వస్తానమ్మా. అయ్యయ్యో,
వాళ్ళంతా సిఎంసి పోయేది, ఇట్లా పోయేది, ఏలూరు పోయేది, బెంగళూరు పోయేది, ఇట్లంతా చేస్తున్నారు.
ఏం ప్రభుత్వ ఆసుపత్రులకు పోయే పని లేదా?
ఏడపోతున్నారా?
ప్రభుత్వ ఆసుపత్రుల్లో లేదా?
ఈడొద్దు, ఆడుంటాడు ఆ బొబ్బల ఆసుపత్రి అయ్యప్ప, ఆ బొబ్బల ఆసుపత్రి అయ్యప్ప ఆడుంటా.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని లేవా? అన్ని రోగాలకి వైద్యం లేదా ప్రభుత్వ ఆసుపత్రుల్లో?
ప్రభుత్వ ఆసుపత్రిలో ఏం రోగం ఉందో ఏమో, వాళ్ళు దుడ్డు దాటికి పోతే ఆడు బాగా అయిపోతుంది. గుడియాత్మలు అయిపోన్నాడు. ఇవి ఇది పురుగు ముట్టుకోండేది అనేది అవి అట్లాంటి
ఈడ మందు లేదు, చిత్తూరు వెళ్ళిపోండి అంటారు.
చిత్తూరు వెళ్ళిపోయేదానికైనా ఈడుండేది మన పలమనేరులో ప్రభుత్వ ఆసుపత్రి లేదా?
అటువంటి అటువంటి మా దగ్గర లేవు కెమెరాలు, కెమెరాలు అవంతా పెద్ద పెద్ద మిషన్లు లేవు,
ఫెసిలిటీస్ లేవా? పెద్ద పెద్ద మిషన్లు లేవు, మీరు వెళ్ళిపోండి చిత్తూరుకి అంటారా?
హాస్పిటల్ మట్టించలే సార్.
అసలు పడిపోయి అనుకో, ఆ పాప పడిపోయి రక్తం కారుతా తలకాయ, చిత్తూరుకి వేసుకోమని అనేసి
అయ్యయ్యో, చిత్తూరుకి వేసుకోమంటారా? ఇక పలమనేరు ఎప్పటికుండేదా?
ఇదే ఇదంతా దెబ్బలు
అంతా కుట్లేదు.
ఓ నీ తలకాయ ఇక్కడ చిత్తూరులో పోయి చూసుకుంటావమ్మా. పలమనేరు గవర్నమెంట్ హాస్పిటల్ లేదా?
చూసేలా సార్, పోతే దా టోకన్ తీసుకో, ఆరు తీసుకుంటారు, మళ్ళీ సూది రెండు మాత్రలు వేసేస్తారు.
చూసేలేదా? నిర్లక్ష్యం, నిర్లక్ష్యం, నిర్లక్ష్యం ఉందా?
బాగుండే బాగా
సూది మాత్రం వేసేది పో.
పోనీ నిర్లక్ష్యమా? అవునామ్మా?
సక్రంగా
సక్రమంగా చూసేలేదా?
డెడ్ మీద కూడా పండాసేలే.
నీ తలకాయ పగిలింది కదా, వీళ్ళు చూడలేదా?
గుళ్ళ
చిత్తూరుకు పోతురా? ఇంకిట్లా పేదలు తలకాయ పగిలినా చిత్తూరే, ఇదేమైనా చిన్న మచ్చ వచ్చినా చిత్తూరే.
ఇప్పుడు
చేసుకో
చేసుకోవాలమ్మా కంటి ఆపరేషను.
మట్టించలే హాస్పిటల్
పేదోళ్ళు.
ఆ ఆసుపత్రిలో మతిచ్చే వాళ్ళు లేరా?
మట్టించేవాళ్ళే, సీటు ఇచ్చలే, అహంకారం చేసి గర్వం
ఏం బా ఇప్పుడేమో
అహంకారం చేస్తే గర్వమా?
వాళ్ళు రోజు ఇచ్చలే.
అసలు ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఆసుపత్రిలో ఉండే వాళ్ళ నర్సుల్ని అందరినీ వీళ్ళు చెప్పేది నిజమేనా అని చెప్పి నాకు డౌట్ వస్తా ఉంది.
నిజమేమే సార్, నిజమే సార్.
నిజమేనమ్మా? ఇంత గొప్పగా మానలేకతారు, పోయి అంతా ఇది తీస్తారు కదా, మీకేమైనా ప్రభుత్వం ఇంకా ఏమైనా ఆదాయం ఉందన్నా?
ఏ
ఏం లేదా? ప్రభుత్వం ఇంకా ఏం లేదా?
ఏమి ఉండదు.
పెద్ద పెద్ద మాన్లంతా ఎక్కి కళ్ళు గీసేది కదన్నా?
కళ్ళు గీస్తాము, టెంకాయలు దింపుతాము
టెంకాయలు టెంకాయలు దింపుతారు, కళ్ళు గీస్తారు. అవునా?
అన్ని
కళ్ళు గీస్తారు, టెంకాయలు కూడా ఇది చేస్తారు.
ఆ ట్యాంకాయ ఆ ట్యాంకాయ ఇదే ఆ టెంకాయ మానిలో నుంచి పడిపోయింది వాడు, కాళ్ళు ఇంచుకునేది, కాళ్ళు గిళ్ళు అంతా తిరుపతి ఆసుపత్రి తిరుపతి
మీ మీ కళ్ళు గీత కార్మికులకి టెంకాయలు తీసే కార్ అయ్యో అవునామ్మా?
రెండు కాళ్ళు పోయి
ఈ నడుము కూడా పుట్టింది
ఓ టెంకాయ మాన్లు ఇంకా పడిండేదా?
పలమనేరులే ఇది యాభై యాభై నువ్వు చేసుకునేది చెప్పు.
అబ్బా అబ్బా, అవునా?
సత్పెంట్లు
ఏయ్ నువ్వు ఏడరా చేసుకుంటే ఆపరేషన్
తిరుపతి.
చిత్తూరు.
తిరుపతి ఇలా
తిరుపతిలో.
ఆ palamaneruలో లేదు.
తిరుపతి బొమ్మనేసింది.
ఈ ప్రపంచంలో సాహస వీరులు ఎవరైనా ఉండారు అంటే తప్పకుండా అన్నోళ్ళని చెప్పచ్చు. ఎంత పెద్ద మానైనా, ఏమన్నా ఎంత పెద్ద మానైనా, అది ఎంత హైట్ ఉన్నా ఆ మాన ఎక్కుతారు. ఈత చెట్టు అయినా సరే, అది టెంకాయ మానైనా సరే, ఎన్ని వంబాలు, తాటి చెట్టు అయినా సరే, అది ఎన్ని వంబాలు ఉంటే అన్ని వంబాలు తీస్తారు, కళ్ళు కూడా గీస్తారు. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో హీరోలు అల్లు అర్జునో, లేకపోతే పవన్ కళ్యాణో, లేకపోతే వచ్చేసిందనా మన నాగార్జుననో, చిరంజీవో, వీళ్ళు కాదు హీరోలు. నిజమైన సాహస వీరులు అన్న కళ్ళు గీత కార్మికులు, మాన్లెక్కే వాళ్ళు, నర నరమజుడు ఆయనకి హీరోల కంటే చాలా బలంగా వాళ్ళు జుమ్ము చేసిన బాడీ ఇది.
కల్లోళ్ళు కల్లోళ్ళు ఇప్పటికే ఈ బండి ఈ బండి ఒకటే అట్లా పట్టుకొని పారేస్తానేది వాడు కడుపుకి జరగలేక.
జు అవునామ్మా?
కడుపుకి జరగలేక ఇద్దరు పిల్లలు పెళ్లి చేసుకొని వాడిని ఏడే పోరా నువ్వు నాకు అక్కర్లేదని పెద్దోళ్ళు పారేస్తారు. వాడు ఇప్పుడు చూడే ఏదో వ్యాపారంలో వాడు పోతా ఉన్నాడు.
అవునామ్మా?
ఇంకేం చేయాల, వానికి ఏం
అవునామ్మా?
మాకు
జరుగుతుందా?
లేదు
మాకు నువ్వు మాకు ఈ కాలువ కట్టేసి ఈ కాలువ కట్టేసి ఈ కాలువ మాకు ఇది.
అన్నా అన్నా కాలువ పరిస్థితి ఆల్రెడీ అయింది, దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతాను. ఈ కళ్ళు గీత కార్మికులకి తప్పకుండా ప్రభుత్వం అండాదండగా ఉండాలా, ఎందుకంటే ఎంతో సాహసంతో కూడిన వర్క్ ఇది. నిన్ను ఎక్కమంటే ఎక్కుతావా మానో? ఏం పదే నువ్వు ఎక్కుతావా పెద్దయ్యా?
మేము ఎక్కలేం.
మరి నువ్వు ఎక్కుతావా మానో? నేను కూడా ఎక్కను, ఎందుకంటే పైకి ఎక్కితే కింద పడి చచ్చిపోతానో లేదో గ్యారంటీ లేదు. అవునా కదన్నా?
పానం
ఇప్పుడు పానం గ్యారంటీ లేదు అంటే మన మిలిటరీలో ఆర్మీ ఎంత ఇంపార్టెంటో కళ్ళు గీత కార్మికులు కూడా అంతే ఇంపార్టెంట్, టెంకాయ మాన్లు ఎక్కే వాళ్ళు కూడా అంతే ఇంపార్టెంట్.
అంత
ఎందుకంటే పైకి ఎక్కున్నాడు కిందకి దిగుతాడో లేదో తెలియదు. ఈ రోజు నువ్వు ఆ రోజు పన్నప్పుడు నువ్వు బతికినావంటే దేవుడు ఇచ్చా, అవునా కదా?
అవును,
ఆ రోజు చచ్చిపోయింటే
పోయ్ అంతే.
లేదు లేదు,
అవునా కదా? ఇప్పుడు కాలు ఆపరేషన్ అయింది, చాలా రెండు అయిపోయినాయి,
రెండు
నడుము ఆపరేషన్ నడుము కూడా సార్.
అవునా కదా? అయినా కానీ వెనక ఆయన వేసుకొని తిరుగుతా ఉండవు, అవునా కదా?
ఇప్పుడు మా ఊర్లో ప్రాబ్లం చెప్తున్నా, మా ఊర్లో ఈ రైతులకు ఏ ఆదాయము లేదు.
కాబట్టి తప్పకుండా
ఈ కోతులు, ఏనుగులు, ఈ అడవి పందులు వీటి వల్ల ఒకే పైరు చేసేదానికి లేదు.
పైర్లే చేయలేదు సార్.
మేము మేము ఈ ఊర్లో
అవునా?
అన్నిటి మించినది కోతులే.
పందులు, ఏనుగులు, కోతులు
కోతులేనా?
రైతులు చేయలే ఈసారి.
ఇదే రైతులు నష్టం చేస్తాయి.
అంటే పంట చేసేట్లే లేదు,
పంట లేదు, ఎవరు లే.
దా ఆ కసు వేసుకుంటే కసులు
అవి కసు
పశువులు కూడా పెరికేస్తారు.
కూడా తినేస్తాయి.
కసులు ఆ కోతులు కసు కూడా పెరిగేస్తాయి.
కసువు కూడా తినేస్తాడు. కోతులు కసు,
కోతులు పడిచాడా
ఆ కోతులు
కోతులు కసువు తినేస్తా కసువు.
వ్యాపారం కోసం
రెండు వే రెండు మూడు వేలు కోతులు ఉన్నాయి ఈ ఊర్లో.
రెండు మూడు వేల కోతులు ఉన్నాయా?
మూడు వేలు కోతులు ఉన్నాయి ఈ ఊర్లో.
మూడు వేల కోతులు అవునమ్మా?
ఇంకా జాస్తి.
ఉన్నాయి ఉన్నాయి.
ఇదన్నా ఉన్నాయి చూడు.
ఎవరు ప్రభుత్వం
ఇది ప్రభుత్వం కాదు పట్టించుకోవాల్సిందే. ప్రభుత్వంలో ఉండే పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్.
ఫారెస్ట్ వాళ్ళు
వాళ్ళే వాళ్ళే ఫారెస్ట్ వాళ్ళే పట్టించుకొని
ఎవరు? పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అని పేరున్నారా? మన పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్. పవన్ కళ్యాణ్ గారు మూడు వేల కోతులు ఆవులకు నాటుకుంటే కసువు కూడా సిరుగ్గలు తిన్నట్లు తింటాడు. ఎట్లా సిరుగ్గలు తిన్నట్లు తినేస్తాడు.
తినేస్తాయి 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 మొత్తం తినేస్తాయి. బతకను కాదు అడుగుతూ
ఇంకా ఆవుల పరిస్థితి ఏమి? ఇది పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా ఆయన దృష్టికి తీసుకొని పోతున్నాము, ఆయన దృష్టికి తీసుకొని పోతా ఉన్నాము.
ఆవులు అంతే ఇది.
పైర్లు చేయలేదు.
రెడీ చేస్తా.
లేవు, వంకాయలు లేవు, పీల్చకాయలు లేవు, ఏమి పెట్టినా పెట్టలేదు. ఏం మేము తినేదే?
పచ్చిమిరకాయలు, వంకాయలు, పీంచికాయలు, బెండకాయలు, సొరకాయలు, బీరకాయలు, పశువు, ఈవెన్ ఈ- ఈ టెంకాయలు కూడా, టెంకాయలు కూడా పెరుక్కొని తింటున్నాయి.
టెంకాయలు కూడా ఆయన చెప్తాడు.
కడి నీళ్ళు తాగేలా ఏగేది.
ఓ, ఆ కోట్ల దగ్గర ఉండి దానికి ఈ కాయ వచ్చింది, లేకుంటే అది కూడా లే.
చెప్పబా.
అవునా? ఇరవై నాలుగు గంటలు కోట్ల దగ్గర కేటరాలు పెట్టుకుంటే ఇది వచ్చింది ఈ కాయలు ఇంత మాత్రం. కాబట్టి దయచేసి పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్, ఆయన తప్పకుండా కోతులన్నీ కట్టడి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఆ ఫారెస్ట్ మినిస్టర్
ఏం పెద్దమ్మా?
నీళ్ళు లేవు స్వామి, మాకు తాగేకి బోర్లు వెళ్ళలేదు.
తాగాక నీళ్ళు లేవా? ఎందుకమ్మా?
ఏడొస్తాండయ్యా?
నీళ్ళు రాలేదా? అయ్యో,
ఆ మోటార్లో నీళ్ళు నిలిచిపోయినాయి.
మోటార్లో నీళ్ళు నిలిచిపోయినాయా?
ఆడ ఉండదు.
ఆ.
కొళాయిలు వేస్తామంటే గెలుచుకుంటే.
పొలాలు వేస్తామంటారా? గెలుచుకుంటారా?
ఇప్పుడు లే.
ఇప్పుడు లేదా?
లే.
అయ్యో రామా, కాలువపల్లిలో కుళాయిలు వేస్తామని చెప్పి గెలుచుకోని కాలువలో లేవు, నీళ్ళు రాలేదంట పెద్ద అమ్మకే.
నీళ్ళు నీళ్ళకే చాలా ఇబ్బంది మా ఊరికి.
నీళ్ళు ఇబ్బందా అన్నా? నీళ్ళు ఇబ్బందా? ఇబ్బంది అమ్మా?
చూస్తామా? బోకులను తట్టుకో.
ఎన్ని రోజులు నీళ్ళు వచ్చా?
వారానికి ఒకనాడు కూడా నీళ్ళు రావడం లే కుళాయిల్లో.
వారానికి ఒక రోజు నీళ్ళు రాలేదా?
రావడం లే.
ఎట్లా ఇప్పుడు పరిస్థితి ఎట్లా?
పరిస్థితి ఎట్లంటే మేము ఏమన్నా మోటార్లు పోతా అంటే పక్కల్లో పోయి ఎత్తుకొచ్చుకోవాలా.
మోటార్లు పోతా అంటే ఇప్పుడు ఏం నెల, మార్చి నెలకి ఎట్లుంటే ఇంకా ఆ, ఏప్రిల్, జూను, జూలై ఇప్పుడంతా ఎట్లా?
అప్పుడంతా మనకు సాయల్స్ ఉంది.
సాయిల్సిందేనా?
సాయిల్ కట్టుకుని రానిరు. రైతు ఒప్పుకుంటాడా?
అవును కదా.
పది మంది పది బిందిగులు ఎత్తుకొని వస్తే వానికి మడవ బాధ ఉంది.
ఆ,
ఆ పది మంది పది బిందిగులు పోయి ఎత్తుకొని పోతే పట్టిన.
ఇప్పుడు పరిస్థితి ఎట్లా? తాగునీటి సమస్య ఎట్లా పరిష్కరించేది మనకి?
కొని పోయి అన్న నాలుగు బిందుగులు తెచ్చుకుంటున్నాం.
ఆ,
కుళాయి నీళ్ళు పోసుకునే దానికి వారానికి ఒక
ప్రతి ఇంటికి కుళాయి, ప్రతి ఇంటికి వాటర్ ఇస్తామని చెప్పండి కదా అమర్నాథ్ రెడ్డి గారు.
ట్యా- ట్యాంకు కడతామండ్రి.
ట్యాంక్ కడతామంటారా?
ట్యాంకు కూడా కట్టలా.
ఆ,
దానికి కుళాయిలు పైప్ లైన్ వేసి నీళ్ళు ఇచ్చి పెడతామండ్రి.
వామ్మో వామ్మో.
గెలిచినా గెలకపోయినా మేము గెలిచినా ట్యాంక్ వేసేస్తాము, గెలకపోయినా ట్యాంక్ కట్టిస్తాం.
ఈ ఎండ- ఆ, ఆ. ఎవరు చెప్పింది?
అమర్నాథ్ రెడ్డి.
అమర్నాథ్ రెడ్డి గారు చెప్పిరా?
చెప్పినాడు.
అమరన్న గారు, మన కాలువపల్లిలో దయచేసి ట్యాంక్ శాంక్షన్ చేయండి, గెలిచినా గెలవకపోయినా తప్పకుండా ట్యాంక్ వేస్తామన్నారు.
చిన్న ట్యాంక్ అక్కడ.
ఇప్పుడు పెద్ద ఆమెకి నీళ్ళు రాలేదు అని అల్లాడుతా ఉంది, అన్న కూడా నీళ్ళు రాలేదని అల్లాడుతా ఉన్నాడు.
మాకు ఆ సందులోకి నీళ్ళు రావడం లే, అదే ట్యాంక్ కడతామని.
అవునా?
సర్కారు బావి ఉంది, బావి పూడ్చేసినారు.
ఆ, ఆ,
ఆ బావి పైనే ట్యాంకు కట్టి దానికి సపరేట్ గా పైప్ లైన్ వేసి చెప్పినాడు.
ఆ, చెప్పినా? నిజమేనా?
నిజంగా మేము గెలిచినా గెలకపోయినా వేస్తాము, ఓటు మాత్రమే
ఆ, ఓటు మాత్రం వేయండి అని అనే అందరూ ఓట్లు వేస్తారా?
అని వేసినారు.
ఇప్పుడు అట్లయితే ట్యాంక్ కట్టినే కట్టి వల్ల.
ఎందుకంటే చేసిస్తాడన్నా అని ఆశతో ఓట్లు వేసినారు.
ఆ, ఆ,
ఎవరే లేదు. అమరన్న కూడా అమరన్న ఎదురుగానే మాట్లాడింది.
అవునా?
ఆ సొంతలోకి వచ్చి ఓట్లు అడిగినప్పుడు మా పరిస్థితి ఎట్లుందనా, ఎవరు వచ్చినా మాకు నీళ్ళు సౌకర్యం లేదు అట్లా అంటే గవర్నమెంట్ బావి ఉందాడా, ఆ బావి మీద ట్యాంకీ కట్టనా మాకు, ఆ గొంతుకంత నీళ్ళు సప్లై అవుతాయని అడుక్కున్నాం.
ఆ, అవునా? అవునా? ఆ, ఆ, ఆ.
మేము గెలిచినా గెలకపోయినా మీకు కట్టిస్తాము
ఇది నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయ్యుండొచ్చు, నేను రాజకీయాలకు అతీతంగా అమరన్న గారిని మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాను.
ఉండొచ్చు.
కాలువపల్లిలో మీరు మాట ఇచ్చినారు, దయచేసి కాలువపల్లికి ట్యాంక్ రావల్ల. పెద్ద ఆయమ్మ కూడా నీళ్ళు లేకుండా అల్లాడుతా ఉంది. మీకు ఓట్లేసి గెలిపించినారు అమ్మా, వేసినారా లేదా?
వేసినాం.
ఓట్లేసి గెలిపించినారు కాబట్టి దయచేసి ట్యాంక్ రావల్ల, కాలువపల్లికి నీళ్ళు అందల్లా.
వేసినాం. నీళ్ళు అందల్లా.
నువ్వు మాట్లాడేదంతా చెప్పు.
అవును.
ఆ రోజు గెలిపించుకుంటువే, ఈ రోజు నీళ్ళు లేవు, నేను పెద్ద ఆయమ్మని ఎట్లా పోయేది?
అవును
దయచేసి కాలువపల్లికి ఒక ట్యాంకు పిక్ చేసి నీళ్ళు వచ్చేట్లుగా నువ్వు ఏర్పాటు చేయని చెప్పమ్మా.
అవును, అంతే.
చెప్పమ్మా.
ఏం సార్, మాకు కాలువకి ట్యాంకీకి నీళ్ళు ఇడుస్తావా లేదా ఇంతట్లోనే పోతావా? అంతే.
అయ్యయ్యో మా లేదమ్మా, ఆయన గెలిచినాడు వేస్తానులేమ్మా కాలువ.
అవును. ఇప్పుడు ఎన్నాళ్ళయ్యా? ఆరు నెలలు అయినా తొమ్మిది నెలలు అయ్యా కదా.
తొమ్మిది నెలలు అయ్యమ్మా. అవునమ్మా, ఎత్తిలేదు కదమ్మా.
కాలువలో చెత్త ఎత్తిచ్చిండవా? బొక్కిళ్ళు మాత్రం ఇచ్చిన చెత్త బొక్కిళ్ళు అంతే.
అవునా, అంతేనమ్మా?
ఏ
కాలువల్లో చెత్త ఎత్తిచ్చి నీళ్ళు వదిలితే చాలు కదా కాలువ పల్లికే చాలా.
అవును, మాకు నీళ్ళు వస్తే చాలు.
సరే అమరన్న గారు, పెద్దాయమ్మ ఈరోజు కాలువపల్లిలో చాలా మంది నీళ్లు లేకుండా అస్తవ్యస్త అగసాట్లు పడుతూ ఉన్నారు.
నీళ్ళు లేక అగసాట్లు పడతాను.
దయచేసి
రోడ్డు మాటల్లోనూ నీళ్ళు లేవు.
దీన్ని వేరే విధంగా తీసుకోకుండా కాలువపల్లికి ట్యాంక్ బిగించి మూడు పూట్ల నీళ్ళు వచ్చేట్లుగా, తెల్లారి సాయంకాలం వచ్చినా చాలు కదా, తెల్లారి సాయంకాలం నీళ్ళు వచ్చేట్లుగా చేస్తే మీకు రుణపడి ఉంటాం స్వామి.
చెయ్యి చాలు. అవును, అంతే.
అంతేనా? సరేనా? కానీ నీళ్ళు ఇస్తే కరెక్ట్గా తాగేకే.
సంక్రాంతి కానుకలు ఇస్తామని అది లేదా
సంక్రాంతి కానుక ఇస్తామన్నా
ఇచ్చినాడు కదా ముందు ముందు ఇచ్చినారు కదా.
ముందు ముందు ఇచ్చిండ్రే, ఇప్పుడు సంక్రాంతి కానుక ఏలేదా?
ఏమి ఇలా చంద్రబాబు నాయుడు
అయ్యయ్యో, చంద్రబాబు నాయుడు సంక్రాంతి కానుక ఏమీ లేదా?
ఇలా ఎట్లా ఇస్తా ఉండే.
అయ్యో రామా, ముందు ఇస్తా ఉండు కదమ్మా, నమ్మి ఓటేస్తే సంక్రాంతి కానుక పాయ ఏమి ఇయ్యలేదా?
ఈసారి ఏమి కానీ ఒక సీటుకు కూడా ఒక రూపాయి ఇచ్చిన వాళ్ళు అడుగు.
అయ్యయ్యో, పోతే పింఛన్ వస్తా ఉందా?
వస్తుంది.
అమ్మాయ్యా సార్లేమ్మా, పింఛను నాలుగు వేలు వేస్తున్నాడు కదా, సంతోషమే.
మొదటి
ఎందుకంటే మంచిని మంచి చెప్పాలా, చెడ్డనే చెడ్డ చెప్పాలా.
అవును, చెడ్డే చెప్పాలి.